Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున ఈ సమయంలో వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ మేష రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ వ్యక్తిత్వం మాత్రం గొప్పది. కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో అనేక రకాల విజయాలైతే ఈ యొక్క మేష రాశి వారు సాధించగలుగుతారు. ఎందుకంటే కోపంతోనే అవకాశాలను వీరు కోల్పోతారు, సమస్యలను తెచ్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారు మీ కోపాన్ని నియంత్రించుకోవడం వారికి చాలా అవసరం. అలాగే పురుష అహంకారంతో శక్తివంతులుగా ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన వీళ్ళలో అధికంగా ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు అనేవి వీరు తీసుకోరు. చాలా ఆచితూచి నిర్ణయాలు మాత్రం వీరు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని సందర్భంలో తీసుకునే ఆవేశ పూరిత నిర్ణయాలు మాత్రం కీడు చేసే ఫలితాలను అయితే ఇస్తూ ఉంటాయి. కాబట్టి రాశి వారు ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మేష రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే మీకు గ్రహాల అనుకూలత మీపై ఉండటం వల్ల మీ జీవితంలో అద్భుతమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతున్నాయి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీకున్న సమస్యలు కూడా తొలగిపోయి కోట్లకు అధిపతి కాబోతూ ఉన్నారు. అంటే అంత మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి గతంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అయితే వీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశి వారు అందరితో ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. చాలా నిజాయితీ పరులు.
ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా వీరు మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి శత్రువులు అయితే అధిక సంఖ్యలో అయితే ఉంటారు. కొంతమంది వీరి నుండి అయితే దూరం అయిపోతూ ఉంటారు. వీరికి చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఆకర్షణీయమైన రూపాన్ని అయితే ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరిలో చక్కటి మాట తీరు ఉంటుంది. వీరు సవాళ్ళను ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తి అయితే వీరికి చాలా ఉంటుంది. వీరి జీవితంలో మంచి క్రమశిక్షణకు కూడా కలిగి ఉంటారు. వీరు పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఎన్నో బాధలు, సమస్యలు వీరు వెంట పడుతూ ఉంటూ ఉంటాయి. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ రాశి వారు అయితే తమ కుటుంబ సభ్యులు అన్న, తమ భాగస్వామి అన్న, తమ పిల్లలు అన్న ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. వారి కోసం ఎంత పెద్ద త్యాగానైనా చేయటానికి సిద్ధంగా ఉంటారు. వీరికి స్నేహితులు కూడా అధికంగా ఉంటారు. స్నేహం కోసమే వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. ఎవరి దగ్గర కూడా వీరు తగ్గరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు పెద్దల పట్ల కూడా చాలా ప్రేమగా కలిగి ఉంటారు. అలాగే వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వీరికైతే నచ్చుతుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరైతే వీరు ఉన్నారో వీరు ఎక్కువగా కూడా దైవ ఆరాధన చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది ఈ యొక్క రాశి వారికి చాలా ఉంటుంది. జీవితంలో అయితే కష్టాలు ఎక్కువగా అయితే వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయినా కూడా ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఎందుకంటే మీకు గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో మీరు కోపం, ఆవేశం పక్కన పెట్టి శాంతిగా వ్యవహరిస్తే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ప్రతి గ్రహం ఒక శక్తిని మీకు చూపిస్తూ ఉంటుంది. గ్రహాల అనుకూలత అనేది మీపై ఎక్కువగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయి మంచి ఫలితాలు అయితే పొందాలి అంటే మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే మీ సమయంలో అయితే వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. బుద్ధి బలంతో మీరు కీర్తి ప్రతిష్టలను సంపాదించుకునే సమయం అదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే ఈ యొక్క రాశి వారైతే వీరు బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన విషయాలపై నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటారు. చర్చించి అలాగే ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో ప్రణాళికలను వేసుకుంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని మీరు పంచుకుంటారు. ఈ సమయంలో ఆర్థిక వ్యవహారాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలైతే వీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా వీరు పాల్గొంటారు. ఒక ముఖ్యమైన వ్యవహారాలలో వీరు ఈ రోజున ప్రతిమకు ప్రశంసలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో యొక్క మేషరాశి వారికి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అలాగే ఈ సమయంలో మీకు శ్రమ అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున వీరికి ఏం జరుగుతుంది అంటే, ఇక ఈ రాశి వారికి ఈ రోజున ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, గౌరవం కూడా పెరుగుతుంది. వైవాహిక జీవితం సజావంగా సాగుతుంది. కుటుంబంతో మంచి సమయాన్ని అయితే గడుపుతారు. ఇక మీ సంతోషం అయితే పెరగడం, కారు లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని దృక్పథం ఉండవచ్చు. పూర్వీకుల ఆస్తిలో కూడా ఆనందాన్ని పొందవచ్చు. ఇక మీ జీతం కూడా పెరగవచ్చు. మీరు ఉద్యోగం లేదా కొత్త ప్రాజెక్టును ప్రారంభించవచ్చు. విదేశాలలో చదువుకునే అవకాశం కూడా ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తుంది. ఇక మీరు పని పరంగా పురోగతి అయితే సాధిస్తారు. వ్యాపార ఉద్యోగ పరంగా మంచి లాభాలు అయితే పొందుతారు. ఎక్కువగా సంపాదించడంపై దృష్టి పెట్టవచ్చు. వ్యాపారస్తులకి కొత్త ఆర్డర్లు కూడా లభిస్తాయి. మీరు కొత్త ఉద్యోగం లేదా పదోన్నతి పొందవచ్చు. ఎక్కడికైనా ప్రయాణిస్తే ఫలితం అయితే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాలైతే ఈ యొక్క రాశి వారు పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సెప్టెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ రాశి వారికి అయితే అదృష్టం అనేది వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి సంఘటనలు అయితే వీరికి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి వీరికి మీరు ఎప్పటి నుంచో మీ యొక్క లాభాలు రావట్లేదని బాధపడే వారికి అయితే ఈ సమయంలో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు చూస్తారు. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే వీడియో చూడండి. ఎందుకంటే మీకు ఇందులో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో దాగి ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయండి. కనుక ఈ వీడియోలో పూర్తి మీకు వివరణ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఈ మేష రాశి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రోజునైతే ఈ యొక్క మేషరాశి వారికి అయితే జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే అనేది మనమైతే వివరించాం. కాబట్టి ఈ వీడియో అనేది పూర్తిగా ఇందులో ఉంది.